శరణ్య తన రూమ్లో బూజు దులుపుతూ ఉండగా ఆనంద రూమ్లోకి వచ్చి శరణ్య బూజు దులపడం చూసి శరణ్య చేతిలో ఉన్న బూజుకర్రని బలవంతంగా లాక్కొని, ఏం చేస్తున్నావమ్మా నువ్వు ఇలా బూజు దులిపితే ఆ దుమ్ము నీ లంగ్స్లోకి వెళ్ళి పుట్టబోయే బిడ్డకి ఎంత అపాయం చేస్తుందో తెలుసా అని అంటూ ఉండగా సైలెంట్గా శరణ్య ఆనందని చూస్తూ ఉంటుంది. ఆనంద కేరింగ్కి దర్శన్ శరణ్య పైన కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆ తర్వాత మంచి అందమైన చిన్న పిల్లల బొమ్మలున్న వాల్పేపర్స్ని చూపిస్తూ, చూసావా ఎంత అందంగా ఉన్నారో, వీళ్ళలాంటి అందమైన చిన్న అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ నువ్వు నా చేతిలో పెట్టాలి అని అనగానే అలాగే అంటూ తల ఊపుతూ ఉంటుంది శరణ్య. దాంతో దర్శన్ ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మళ్ళీ ఆనంద ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఫోలిక్ యాసిడ్, ఐరన్ అవన్నీ ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్ తినాలి, చాలా బలంగా ఉండాలి అని చెప్తూ ఉంటుంది ఆనంద. శరణ్య అలాగే అని అడ్డంగా తల ఊపుతూ ఉండగా ఆనందని చూసి బాధపడుతూ ఉంటాడు దర్శన్. ఆనంద వెళ్ళిపోగానే దర్శన్ శరణ్య దగ్గరికి వచ్చి ఇలా అంటుంటాడు, చూసావా అమ్మ పుట్టబోయే బిడ్డ మీద ఎంత అభిమానం, ప్రేమ, అనురాగం, ఆశలు పెంచుకుందో, అటువంటి అమ్మని ఎలా మోసం చేయాలనిపిస్తుంది నీకు అని నిలదీస్తూ ఉంటాడు దర్శన్ శరణ్యని. అది కాదండి అని ఏదో చెప్పబోతుంటుంది శరణ్య. నువ్వేం చెప్పొద్దు, నువ్వు చెప్పలేవు, కానీ నేను చెప్తాను ఇదంతా నిజం కాదని. అందరినీ పిలిచి హాల్లోనే చెప్పేస్తా ఇదంతా నిజం కాదని అని దర్శన్ వెళ్ళబోతూ ఉండగా శరణ్య ఏమండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. శరణ్య ప్రెగ్నెంట్ కాదన్న విషయం దర్శన్ బయట పెట్టేస్తాడా? ఆనంద అసలు విషయం తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.